శ్రీ పోతన భాగవత భక్తి యోగం గానం అభినవ పోతన ఆంధ్ర భాగవత శుకయోగి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన కరణ్య కృష్ణమూర్తి భాగవతార్ గారు వినండి తరించండి పలికింసుడు రామభద్రుండట పలికదేరుడు ఆ గురుకులంలోపడా ఒక్కనాడు చందామరకులు అయ్యా ప్రహ్లాద మేము మాధ్యానికి చేసుకొని వస్తాము నాయన పిల్లవాళ్ళని చూస్తూ ఉండని చెప్పి మరి ప్రహ్లాదకు మనకి అప్పచెప్పి వెళ్ళారు వెళితే ప్రహ్లాదు కుమారుడ దానవందరిని ఇచ్చాడు అదే నాయనలారా ఇలా రండి బాలకులారా ఇటు రెండు రెండో మన ప్రాయము బాలురు కొందరులో కంటిరే గురుడు క్రూరుడు అనర్థ జయం దుశ్శీలతార్థ కల్పనము చేహ్యముగా శాస్త్రములు తిర విని నిరంతరమే కుభద్రమయ్యడు ఏ లేదండి అందరూ గురువులు క్రూరులు అనర్థమైన విద్యలు చెప్తారు కానీ పరమార్థమైన విద్యలు మనకు చెప్పరు కనుక లేదండి నిరంతరం మీకు శుభం కలిగే ఆనందం కలిగే విద్య చెప్తాను లేదండి అన్నాడు చూడండి సకల జన్మములందు మానవ జన్మము దుర్గమంబు అందు పురుష జన్మంబు దుర్లభంబూ అదిను శతవర్ష పరిమితం అని చెప్పుదురు అందులో ఏ పది సంవత్సరము నిద్రం గడుచు ఇక ఉన్నాయి యాభై బాల్య కౌమార యవనములం వింశది ఆయన గడుచు ఇక ఉన్నాయి ముప్పై ఇక ఆ ముప్పై లోపల వీణి కలిగే ముప్పై ఏమిటయ్యా అంటే ముప్పది అబ్దంబుల ఇంద్రియంబుల చేత పట్టుబడి దుర్వకాగంబులైన కామక్రోధ కట్టుబడి ప్రాణంబు లోయమానం కృష్ణ గురు కర్మంబుల ప్రాణహాని అంగీకరించి సంభోగ చాతుర్య సౌందర్య విశేషంబులైన కలత్రంబులంగని మహనీయ మంజుల మధురాలాపంబులైన వశులైన శిశువులంగని శీలవయో రూపజన్యులైన కన్యలంగని విన వివేక విద్య అలంకారులైన కుమారులంగని కామిల పరపదార్థులైన భాతరం గాని దైన్య దైన్యజనకులైన జననీయ జనకులను సకల సౌజన్య సింధువులైన బంధువులను ధన కనుక వస్తువాహన సుందరములైన మందిరములను సుకరంబులైన పశుభు నికరంబులను వంశ పరంపరాయత్తములైన విత్తమ్ములు మర్జింపలేక సంసారము నిర్జింపలేక చెడిపో ఈ ముప్పై ఏళ్లలో కూడా ఇగో ఇంత ముప్పును కొని తెచ్చుకుంటాడు నా భార్య నా పిల్లలు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా బామ్మలు నా తాత నా మామ నా ముత్తాత నా తల్లిదండ్రులు నా ధనం నా ఇల్లు నేను నాది నేను నాది అనుకొని సల పురుగత దాందారం అదే తీసుకొని దాని సాల గుట్లో అది ఎలా అయితే పెడుతుందో చిత్తాన్ని గెలవలేక సంసారము నిర్జింపలేక దీన శుభంబు లేదు కీర్తి లేదు జగతి పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొరళనేలా మనకు పుట్టని చావరి త్రోవయేలా నేనులారా ఏమున్నా చెప్పండి ఈ లోకంలో ఇంత దుఃఖమే కదా హే మయాజాల లోకం మయాజాలలోకం బహుచిత్రుంది చూడే మనసమయా లోకం మహావింత నాటకం మాయా జాలా మాయా జాలా వేడు హుచి త్రం గుంది చుడే మనసా మాయా జాలా లోసాము ఉకే కడు దొకడు బిట్టేదొకడు నవ్వేదొకడు ఎడిచేదొకడు పుట్టింది ఎందుకు మరి పుట్టింది ఎందుకు మరి వెర్రి లోకం మాయాజాల మాయాజాల లోకం పౌచిత్రుంది చూడే మాయాజాల లోకం నేను నవారను చూ మోద ముందు జీవుల చూడు మనసా నాది నేను నవారను చూ మోద ముందు జీవుల చూడు నిదే దొనివారెవరో నిదే దొనివారెవరో నిజముగా తెలియంగలే నివాయ జాల బహుచిత్రుంది చూడే మనస మయా అహంకార మమకారసూయ దాతో అహంకార మమకారసూయతి జాతో అజ్ఞానపు మేడలే కి అజ్ఞానపు మేడలే కి అమాంత ముగ కింద వడే అజ్ఞానపు మేడలే కి అమాంత ముగ కింద వడే మాయా జా మాయాకం పౌచిత్రుంది చూడే మనస మాయాజాలోకం మాదవుడాడించేటి మాదవుడాడించేటి మహావింత నాటకం జాలలోకం కావున వి శేమ్బల జిక్కు వనే రక్కసలకు మోర్షంభు కనుక సర్వేశ్వరుడైన ఆ పరమాత్ముణ్ణి సద్గురువు ద్వారా సత్సంగంలో కూడా సద్బుద్ధితోని ఎల్లప్పుడూ ఆ పరమాత్ముని ధ్యానం చేయించండి నాకున్న జ్ఞానమంతా మీకు చెప్పాను నాయనలారా అనగానే అప్పుడు ఆ దానవులందరూ బాలకులందరూ కూడా అలాగే ఒక్కొక్కరు నాలుగించింతకి దొడ్డు ఏం తింటారా అంటే నరమాంసం అనేటువంటి ఒక వాళ్ళు అంత కఠినలైన రాక్షసాలందరినీ మోక్షాసత్వం చేసినాడు ప్రహ్లాద ప్రహ్లాద నువ్వు చెప్పినట్టుగా వింటాం నీ సేవ చేస్తాం ఈ జ్ఞానం నువ్వు ఎలా తెలుసుకున్నావు మాకు చెప్పవయ్యా ఆయన ఉగ్రమైన తపస్సు చేయడానికని మా తండ్రి మందర పర్వతానికి వెళ్ళినప్పుడు మా తల్లి గర్భవతి గర్భంలో నేనున్నా ఇంద్రుడు వచ్చి మా అమ్మను తీసుకొని వెళుతూ ఉంటే మధ్యలో నారద మహారుచెదురే ఇంద్ర శిశువత్య స్త్రీ హత్య చేసి ఏం అని అనంటే అప్పుడు ఇంద్రుడు అన్నాడు కదా ఏ నారద దీని గర్భంలోపడా దైత్య వంశం పెరుగుతుంది కనుక ఇది ప్రసవించగానే వాడిని చంపి ఈమెను విడిచిపెడతాను ఇలా రావతిని అన్నాడు అంటే అప్పుడు నారదులు ఉన్నాడు కదా ఇంద్ర పిచ్చిరేసిందా నీకు పరమ భాగవతోత్తముడు చిరంజీవి గర్భంలో ఉన్నవాడు నిర్భీకుండు ప్రశస్త భాగవతుడు విర్భూత జన్మంతరావిర్భూత భక్తి మహిమా విష్ణుడు చావడు చావడు అవునా అయితే నాకెందుకని మా అమ్మ నాడలు వారికి ఇచ్చినాడు దేవేంద్రుడియ్య గానే ఆశ్రమంలోకి తీసుకొని వెళ్ళి నన్ను గురించి మా అమ్మకు నిత్యం భక్తి జ్ఞాన వైరాగ్య బోధలు కూడా చేస్తూ ఉంటే మా అమ్మ ఆడది కనుక ఆదమర్చి నిద్రపోతుంటే మొత్తం నేను విన్నానయ్యా ఆనాడు నారద మహాముని చెప్పినటువంటి ఒక జ్ఞానం ఈనాడు కూడా మర్చిపోతలేను అధ్యాత్మ జ్ఞానని త్యత్వం దేనికి చిక్కడా పరమాత్ముడు ఒక భక్తి తప్ప నీ వ్రతాలకు కానీ నీ క్రతువులకు కానీ దానాలకు కానీ నీ శౌచానికి కానీ నీ శీలానికి కానీ దేనికి ఇక్కడ ఒక భక్తికి తప్ప భక్తికి చిక్కుతాడు ఆ పరమాత్మ మరి దానవులు కానీ దైత్యులు కానీ భుజంగులు కానీ మానవులు కానీ గంధర్లు కానీ ఎవరన్నా కానీ భగవంతుని ధ్యానించే అర్హత ఉంది నాయన దానికి గోడలు ఎట్లాంటివి లేవు కులమత లింగ భేదాలు ఇది కూడా లేవు ఎవరైనా పరమాత్మని ఆశ్రయించి తరించిపోవచ్చు నాయన అలా అని మొత్తం భక్తిభావం లోపల వాళ్ళందరినీ కూడా ఆ జ్ఞానవంతులం చేసినాడు ఆ విధంగా చేస్తూ వచ్చి చెండా మార్పులు వచ్చయ్యా మీ పిల్లవాడు రాక్షస వాళ్ళందరూ మూర్ఛాక్షత్రం చేస్తున్నాడు అనగానే అరే ఏమిట్రా నువ్వు చేసేది నువ్వు గురువా ఉన్నాడు అంటున్నావు కదరా అరే మా తమ్ముడిని చంపినప్పుడు ఆ పిరిగి పందన హరిణి చిచి నీ హరిణి నేను ఎన్నో మొదలు పెతికా అంటరా ఈత లేడు అని మాడు ఎందురా దుర్మతి అని అంటాడు రణకేశవుడు నాన్న ఎందుకలని సందేగం వరదు చక్రి సర్వాపగతుడు ఎందెందు వెదకి చూచిన కలడు దానవాగ్రణి వింటే ఏ ఇక్కడక్కడ చూడకు దానవాగ్రణి వింటే వింటే అంటే నువ్వు వింటే వినకపోతే ఏం లేదు వింటే ఎక్కడ పోతే ఉన్నాడు వినకపోతే ఎక్కడ లేడుకో అని చెప్పగానే ఈ స్తంభంలో అని

ఒక అరచత్వం దెబ్బ పెట్టాడండి సప్త సముద్రాల సునామి వస్తే ఎంత శబ్దమైతుందో అంత శబ్దమైంది కోటి సూర్యప్రభాసం అనేటువంటి వెలుగుతోనే స్తంభంలో వదిలి వచ్చి గురగురాలు ఆక్కుని వెళ్ళాడు వెళ్ళి రీణకశము తీసుకొని వెళ్ళాడు ఎక్కడికి బయట కాదు ఇటగాది కడప మీద కూర్చున్నాడు మీద కాదు కిందగా త్వరల మీద పెట్టుకున్నాడు నరుడు కాదు సింహం కాదు అవతారం ఇచ్చినాడు స్వామి మరి పగలు కాదు రాత్రి కాదు సాయం సంధ్య వెళ్ళ వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు సంధ్యాకాలం లోపల మరి నరసింహ జయంతి చేసుకుంటాం ఆ విధంగా గరత్పంతుడు పాముని ఎలా ఒడిసి పడతాడో వెళ్ళి ఇది వేసుకొని భీకర కూరలతోని మొత్తం ఈ గోళ్లతో తీసి పారేసి మూతంట నిత పూసుకొని భీకరం లక్ష్మి అప్పుడు బ్రహ్మాది దేవుతంతా కూడా స్తోత్రం చేయలేకపోయినారు ప్రహ్లాదుని పంపించారు బ్రహ్మరుద్ర ఇంద్ర సాధ్య పురస్సుడైన అయిన దేవముఖ్యులందరూ కూడా అడగలిగి అనేక ప్రకారంలో చేయిస్తే లక్ష్మీదేవి దూరిస్తే ఆమె కూడా భయపడింది భయం లేనిప్పటికీ అప్పుడు ప్రహ్లాదుడు వెళ్ళి సాయి పాదాల మీద పడ్డాడు హే నారసింహ దేవతలు యక్ష గంధర్వ కిన్నెర కింపులు వీళ్ళందరూ జడమ తిన్న నిన్ను వర్ణింపత్తుండ బాలు రాక్షసుల ముఖ్యవాణ్ణి అజ్ఞానుని నేనేం చేయలేస్తా మాధవ నిన్నేం స్తోత్రం చేయగలను అన్నాడు కరుణించు కిరణాగతాన అసురమర్ధించిది విశాలు హర్షమయ్యే అవతరించిన పనిదీరేలా కలుషహారిత్మా అంతగా నీ యొక్క దాస్యయుగాన్ని ప్రసాదిస్తావనే నీ దగ్గరికి వచ్చి నీ పాదాన్ని నిలబడ్డాను నీ నా గురువైనట్టుండగా మహర్షి యొక్క కృపకు పాత్రుడైన నేను నీ యొక్క కృపకు నేను ఈనాడు అన్నాడు అని పాదాల మీద పడ్డాడు పడ్డాకపోతే గర్ర గర్రమంటున్నాడు అల్లాడు ఏమంటున్నాడయ్యా నారసింహర భ్రుకుటి ఉగ్రద్వాతీర్ఘతరీ నరసింహ ఆకృతి పెద్ద పెద్ద కూరలు పెద్ద పెద్ద గోళ్ళు ఎర్రగా కళ్ళు చేసుకొని జూలంతో దురుపుకుంటూ ీంకారం చేస్తున్నావే ఈ భీకర నరసింహ ఆకృతించి నేను భయపడడం లేదు మాధవా మరి నేను భయపడేది వేరే ఉంది పూర్ణ క్రూర పూర్ణ క్రూర దుర్వార దుర్భర సంసార దావానికి సంసార దాదాగ్ని కాలిపోకుండా నన్ను కాపాడవయ్యా మహానుభావ నివారించడానికి వీలుగాలి సంపూర్ణమైన క్రూరమైనటువంటిది భరించరానటువంటిది ఏందది సంసార దాదాగ్ని సంసార దాదాగ్ని అంటే భార్య పిల్లల ఐదేళ్ళ పిల్లవాడి భార్య పిల్లలు ఎక్కడ కామ క్రోధ లోభ మోహ మదమాసలు ఎక్కడ ఉంటావు అదే సంసారం వాటి వేగాన్ని ఎవడైతే ఆపుతాడో అగ వాడే సుఖి అవి ఆ విధంగా ప్రాల్లాడు కోరుకోంగానే ఆయన వరం కోరుకోమన్నాడు మహాత్మా ఏం లేదు ఎన్నడు కూడా నా మనస్సులో ఏ కోరిక రానటువంటి వరాన్ని నాకు ప్రసాదించుకుని నరసింహదేవుని ఒక పాత్రడైనాడు రాక్షస రాజ్యానికి వైకుంఠుడైన లక్ష్మీనారాయణ నరసింహస్వామి మరి ఆ విధంగా వాణికి సామ్రాజ్య పట్టాభిషేకం కట్టి తిరోహితుడైన పరీక్ష మహారాజా అని భాగవతంలోని ఇతివృత్తాన్ని పరమ భాగవతోత్తముడైన ప్రహ్లాదుని యొక్క చరిత్రను పరక్షుత్ మహారాజుకు శఖదేవుడు వినిపించినటువంటి ఒక ఈ కథ శివనకాది మహర్లకు సూతులు చెప్పినటువంటి ఒక ఈ దివ్య కథ ఏకశిలా నగరంలో పోతన్న రామభద్రుని వినించిన ఈ రామకథ గురుదేవుడు రామజన్మ అనుగ్రహంతో అమ్మ అనురాధంతో మీకు వినిపించాను హరి ఓం సత్సత్